హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియోలో వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. అది కూడా సింపుల్ ప్రాసెస్లో అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్ మోడల్ అయితే షేర్ చేశాను. ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది. ఎవరైనా చూడకపోతే ఇంకా వీడియో తప్పకుండా వాచ్ చేయండి. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనకి టోటల్ బ్లౌజ్ కటింగ్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో బ్లౌజ్ని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మనకి టోటల్గా ఈ బ్లౌజ్ కటింగ్కి ఎంత ఫ్యాబ్రిక్ కావాలి అనేది అయితే చెప్తాను. ఇక్కడ చూసారు కదా, నేను శారీలో బ్లౌజ్ పీస్ అండ్ అలానే మనకి శారీలో వచ్చిన ఆపోజిట్ కలర్లో అయితే ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. అది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్. మనకి శారీలో ఆపోజిట్ కలర్ వస్తుంది కదా, సో ఆ కలర్ లో హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి కృష్ణ బ్లౌజ్ డిజైన్ ఏంటి అంటే శారీలో వచ్చిన ఆపోజిట్ కలర్ వచ్చేసి బ్లౌజ్ మొత్తము స్టిచ్ చేస్తారు. శారీ పీస్ ఉంటుంది కదా, అంటే శారీ పీస్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి మాత్రమే డిజైన్ చేసుకుంటాం అనమాట. అట్లా చేసుకుంటేనే ఆ బ్లౌజ్ కి మంచి లుక్ అనేది వస్తుంది. సో అందుకే మనకి ఆ బ్లౌజ్ అనేది మంచి ట్రెండింగ్ మోడల్ అయిందనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ కూడా తీసుకున్నాను. మనకి 1 మీటర్ వచ్చేసి మెయిన్ క్లాత్ పడుతుంది, 1 మీటర్ వచ్చేసి లైనింగ్ పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను నా దగ్గర ఉన్నటువంటి 2 బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇవి 80 పాయింట్స్ కన్నా కొంచెం తక్కువే ఉంటాయి అనమాట. అంటే నేను లైనింగ్ అనేది కొనకుండా ఈ బ్లౌజ్ పీసెస్ ని లైనింగ్ లాగా యూజ్ చేయబోతున్నాను. ఈ బ్లౌజ్ పీసెస్ అనేవి నేను యూజ్ చేయకుండా పక్కన పెట్టేశాను అనమాట చాలా రోజుల నుంచి. అవి దేనికన్నా యూజ్ చేద్దాము అని అట్లా ఆపాను. సో ఫైనల్లీ దీనికైతే వాడుతున్నాను. మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటే బ్లౌజెస్ కి లైనింగ్ లా అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఏంటంటే నేను ఓన్లీ హ్యాండ్స్ ని డిజైన్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాను అనమాట. సో దీనికి మనకి లైనింగ్ కూడా అవసరం అవుతుంది కాబట్టి మనకు ఒక పావు మీటర్ లైనింగ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఓన్లీ హ్యాండ్ డిజైనే పావు మీటర్ కన్నా తక్కువే పడుతుంది. మీరు షాప్ లో కొనే పని అయితే లైనింగ్ క్లాత్ అనేది పావు మీటర్ కన్నా తక్కువ ఇవ్వరు కాబట్టి పావు మీటర్ అని అయితే చెప్తున్నాను మీకు. అండ్ అలానే మనకి ఎగ్జాక్ట్ గా సెట్ అయినటువంటి ఆది బ్లౌజ్ అయితే ఒకటి తీసుకోవాలి మనం. సో మనకి పర్ఫెక్ట్ గా ఆది బ్లౌజ్ ఉందనుకోండి, మనకి ఎగ్జాక్ట్ గా అదే విధంగా వస్తుంది అనమాట మనం స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా. ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ తోటి అయితే చూపించబోతున్నాను మీకు. అంటే ఏ సైజ్ వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. మీరు మీ ఆది బ్లౌజ్ తీసుకొని మీకు కరెక్ట్గా ఎంత ఫ్యాబ్రిక్ అయితే అవసరం అవుతుందో అంత ఫ్యాబ్రిక్ తీసుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారనమాట ఈ వీడియో చూసిన తర్వాత మీరు. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మీకు బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకున్న తర్వాత కింద వైపున ఏమన్నా హెచ్చు తగ్గులుంటే ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని నీట్గా కటింగ్ చేసేసుకోండి. అండ్ అలానే కింద వైపున వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా అయితే మనం డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్కి నడుం పట్టి వేయడం కోసం అనమాట ఖర్చు అనేది. నెక్స్ట్ మనం ఆది బ్లౌజ్ తీసుకుంటాం కదా, ఆది బ్లౌజ్ ని షోల్డర్ ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని అండ్ అలానే కింద బ్యాక్ డాట్ దగ్గర పట్టుకొని బ్లౌజ్ యొక్క లెంత్ అనేది మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతకి మార్కింగ్ చేసేసుకొని దానికన్నా ఒక పావించు పై వైపున అంటే మనకి షోల్డర్ ఖర్చు కోసం ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూడండి, మనకి బ్యాక్ నెక్ యొక్క లెంత్ని మార్కింగ్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని మనకి ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకొని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఖర్చుల కోసం పై వైపున ఒక పావించు ఎక్స్ట్రా అయితే మనం మార్క్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్కి వేస్ట్ లూజ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా వేసేసుకొని మనం ఫస్ట్ టేప్ తోటి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి దగ్గర నుంచి నేను ఇంచెస్ ఉన్న వైపు మెజర్ చేసుకుంటూ వస్తున్నాను. మనకి ఇక్కడ కాజా పట్టి అనేది కొలవకూడదు. కాజా పట్టిని ఫోల్డ్ చేసేసుకొని చూసుకుంటే మనకి 30 ఇంచెస్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ 30 ఇంచెస్లో నాలుగవ భాగాన్ని అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 30 ఇంచెస్లో సగం ఎంత మనకి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే సగం వచ్చేస్తుంది. 15 ఇంచెస్ వచ్చింది. 15 ఇంచెస్ కూడా ఇంకోసారి ఫోల్డ్ చేసామనుకోండి ఇంకో సగం వస్తుంది, అంటే నాలుగవ భాగం వచ్చేస్తుంది. సో 15 ఇంచెస్ని కూడా మన నాలుగవ భాగం ఏంటి అంటే ఫోల్డ్ చేసిన తర్వాత 7.5 ఇంచెస్ అనమాట మార్క్ చేసేసాను. అండ్ అలానే బ్యాక్ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అయితే నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఏ సైజ్ వాళ్ళైనా సరే బ్యాక్ డాట్స్ కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం మార్క్ చేసేసుకోవాలి షోల్డర్ని మార్కింగ్ చేసుకోవడం కోసం అనమాట. మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఏ సైజ్ బ్లౌజ్ని బట్టి షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలియాలి అంటే ఫస్ట్ మనం చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలన్నమాట టేప్ తోటి. చూడండి, బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా వేసుకోవాలి. షోల్డర్స్ అనేవి స్ట్రైట్ గా ఉండేలాగా బ్లౌజ్ నీట్ గా ఈ విధంగా పరుచుకోండి. ఈ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోవాలన్నమాట. చూడండి, 20 ఇంచెస్ వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ యొక్క సైజ్ వచ్చేసి 20 + 20 = 40 ఇంచెస్ అనమాట. అంటే 40 సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఇక్కడ చూడండి, ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మనకి 40 సైజ్ బ్లౌజ్లోనే కొన్ని బ్లౌజెస్కి అంటే షోల్డర్ కొంతమందికి తక్కువ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి 5.5 ఇంచెస్ కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్ కోసం ఒక 3 ఇంచెస్, షోల్డర్ కోసం ఒక 3 ఇంచెస్కి అయితే మార్క్ చేసేసుకున్నాను. అండ్ అలానే ఆర్మ్ డౌన్ కోసం కూడా 6 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా 6 ఇంచెస్కి ఇట్లాగా మార్క్ చేసుకొని అంటే మనకి తక్కువ కాకుండా ఉండడం కోసం అనమాట. ఈ విధంగా బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో వచ్చేసి మనము ఈ విధంగా 1.5 ఇంచ్కి ఇట్లా మార్క్ చేసేసుకొని ఈ కార్నర్లో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ మనం ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కూడా సగానికి ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న కర్వ్ స్కేల్ తీసుకొని ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం స్కేల్ని యూజ్ చేసుకొని పర్ఫెక్ట్గా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్గా వస్తుందన్నమాట.
ఆర్మ్ రౌండ్ అనేది. ఇందాక చూడండి 20 ఇంచెస్ వచ్చింది కదా మనకి చెస్ట్ లూజ్ అనేది. ఆ 20 ఇంచెస్లో సగాన్ని అయితే ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. 20 ఇంచెస్లో సగం 10 ఇంచెస్ అయితే నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి కిందకి. నెక్స్ట్ వచ్చేసి ఒక 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మనం ఎక్స్ట్రా జాయింట్స్ అంటే ఖర్చుల కోసం తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను ఎక్స్ట్రా ఖర్చుల కోసము. ఇందాక మనం నెక్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, బట్ ఈ కింద వైపున వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ దానికి కలుపుకొని 3.5 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకి రౌండ్ నెక్ అనేది పెట్టబోతున్నాను నేను. మనకి నెక్ అనేది కింద వైపున కొంచెం బ్రాడ్గా లుక్ వైజ్ కానీ వేసుకున్నప్పుడు కానీ మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఇట్లాగా రౌండ్ షేప్ ఇచ్చామనుకోండి, మనకి రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈజ్గా కటింగ్ చేసేసుకోవడమే, మార్కింగ్ చేసుకున్న విధంగా. నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్ని మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ డాట్స్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఈ ఫోల్డింగ్ని ఈ లైన్ దగ్గరికి ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక ఫోల్డింగ్ లైన్ పడుతుంది కదా, ఆ లైన్ మీద స్కేల్ తోటి అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ వచ్చేసి ఈ లైన్ మీద మనము ఒక 4 ఇంచెస్ లెంత్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అటు సైడ్ ఒక 1.5 ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా పెట్టుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. సో టోటల్గా మనం ఇందాక తీసుకున్న 1 ఇంచ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. చూసారు కదా, బ్యాక్ డాట్స్ని కూడా ఈ విధంగా పర్ఫెక్ట్గా మార్క్ చేసుకోవాలి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకుందాము. సో దానికోసం క్లాత్ని ఈ విధంగా తిప్పి వేసుకోవాలి. ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలాగా వేసుకోవాలి, ఫోల్డింగ్ అనేది అటువైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇందాక మనం ఆ కటింగ్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా 2 ఇంచెస్ పైకి ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అట్లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి షేప్ బెల్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో దానికోసం మనం బ్యాక్ పార్ట్ని ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. యాజ్ it ఈస్గా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా చుట్టూతా మార్కింగ్ చేసేసుకోవడమే అనమాట. ఫ్యాబ్రిక్ అనేది కదలకుండా ఉండడం కోసం నేను ఇట్లా స్కేల్ యూజ్ చేసుకొని మార్క్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గానే సరే మార్క్ చేసుకోవచ్చు ఈ విధంగా అనమాట. చూడండి, మొత్తం కూడా నేను మార్కింగ్ చేసేస్తున్నాను. ఎట్లయితే ఉందో మనకి బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్గా అట్లానే మార్క్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో చేంజెస్ అనేవి చేసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ 2 మార్కింగ్స్ని కలుపుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కూడా ఇట్లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకొని మనం కర్వ్ క్రాస్ తీసుకోవాలన్నమాట. ఇట్లా తీసుకోవడం వల్ల మన ఫ్రంట్ పార్ట్లో మనకి ఎట్లాంటి సుంచులు కానీ ముడతలు కానీ ఫామ్ అవ్వకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ నేను షోల్డర్ని మార్క్ చేసుకోలేదు ఇందాక, అందుకని మళ్ళీ వేసుకొని షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇందాక మనకి 3 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాం కదా షోల్డర్ మార్కింగ్కి, అదే 3 ఇంచెస్ని కింద మార్క్ చేసుకొని ఇట్లాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవడం కోసం అనమాట. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి ఎంతైతే ఫ్రంట్ నెక్ ఉందో లెంత్ అనేది ఆ లెంత్ని మనం ఇక్కడ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. దానికోసం ఆది బ్లౌజ్ తీసుకొని హుక్స్ పట్టి ఉన్న వైపు అయితే చూస్తున్నానండి నేను, కాజా పట్టి ఉన్న వైపు చూసుకోకూడదు అనమాట మనం. చూడండి, మనకి ఫ్రంట్ నెక్ ఎంత లెంత్ ఉందో ఈ విధంగా టేప్ తోటి చూసుకోవడమే అనమాట. మనం ఇక్కడ షోల్డర్ ఖర్చు అనేది కొలవట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, అట్లాగా మార్క్ చేసుకొని మనకి ఎంత పొడవు వచ్చింది ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చూసుకోవాలి. 5.5 ఇంచెస్ ఉంది కదా. ఇందాక మనం షోల్డర్ ఖర్చు కొలవలేదు కాబట్టి షోల్డర్ ఖర్చు అనేది ఇట్లాగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి కిందకి పెట్టుకునే టేప్ని మనకి కావాల్సినంత లెంత్ అయితే తీసుకోవచ్చు. మనకి 5.5 ఉంది కదా ఇందాక, ఇక్కడ నేను 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మనం స్టిచ్ చేసేసరికి 5.5 ఇంచెస్కి వచ్చేస్తుంది అనమాట నెక్ అనేది. ఒక హాఫ్ ఇంచ్ మనకి ఖర్చులకు పోతుంది కదా, సో అట్లా అనమాట. తర్వాత ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని కర్వ్ స్కేల్ తోటి మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవడమే అనమాట. ఈ విధంగా మనకి నెక్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట స్టిచ్ చేసిన తర్వాత. అంటే మనం మెడపట్టీతో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా ఏంటి పైపింగ్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో అది మన ఇష్టం, పూర్తిగా ఆప్షనల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని మనం 4వ హుక్స్ దగ్గరికి అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇటువైపు అంటే నేను అటువైపు కూడా మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఖర్చు కోసం నేను డ్రా చేసేస్తున్నాను. ఈ డ్రా చేసిన లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకొని మనకి ఏ షేప్ బెల్ట్ ఉంటుంది కదా జాయింట్, ఆ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మనం అటు సైడ్ వచ్చేసి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. దానికోసం షోల్డర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని పట్టుకొని ఈ ఖర్చు ఉంటుంది కదా మనకి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. నేను ఎట్లయితే పెట్టానో యాజ్ it ఈస్గా అదే విధంగా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవుని మనం మార్క్ చేసుకోవాలి. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు డౌన్కి కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ 3 మార్కింగ్స్ని మనం బేస్ చేసుకుంటూ మార్క్ చేసేసుకోవడమే అనమాట.
ఈ విధంగా
ఈ 3 మార్కింగ్స్ ని కలుపుతూ మనం ఇట్లాగా డ్రా చేసుకోవాలి. మనకి కింద వైపున షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ కి. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. అంటే మన ఆది బ్లౌజ్ ఎట్లయితే ఉందో యాజ్ it is గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలా మందికి డాట్స్ ని పర్ఫెక్ట్ గా స్టిచ్ చేసుకోవడం అనేది రాదనమాట. సో అలాంటి వారి కోసం నేను ఇప్పుడు డాట్స్ ని ఎట్లాగా మార్క్ చేసుకోవాలో చెప్తాను. చూడండి, మనం షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ కి ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. షోల్డర్ ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫోల్డింగ్ లైన్ అనేది పడిపోతుంది బ్లౌజ్ కి.
మనకి ఎలాంటి కొలతలు కానీ మెజర్మెంట్స్ కానీ అవసరం లేదండి. షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి మనకి స్ట్రైట్గా రావాలన్నమాట మెయిన్ డాట్ అనేది. అప్పుడే మనకి చెస్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. అంటే బ్లౌజ్ మనకి నీట్గా నిలబడుతుంది.
ఆ ఫోల్డింగ్
ఫోల్డింగ్ మీదనే లైన్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఈ మెయిన్ డాట్ యొక్క విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ తీసుకొని. సో నేను మెయిన్ డాట్ యొక్క విడ్త్ అనేది చెక్ చేసుకుంటే మనకి 1.25 ఇంచులు అయితే ఉందన్నమాట. సో యాజ్ it ఈస్గా ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. మీరు మీ ఆది బ్లౌజ్కి ఎంత అయితే విడ్త్ ఉంటుందో యాజ్ it ఈస్గా అంతే అయితే మార్క్ చేసుకోండి. అండ్ అలానే మెయిన్ డాట్ యొక్క లెంత్ను కూడా ఈ విధంగా కొలుచుకోండి. నీట్గా మనకి దాని మీద పెట్టేసుకొని టేప్ని యాజ్ it ఈస్గా ఎంత అయితే ఉంటుందో అంతకే మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈస్గా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా మెయిన్ డాట్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాట్ని మార్క్ చేసుకోవాలి. అంటే రెండవ డాట్ని కూడా మార్క్ చేసుకోవడానికి టేప్ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్ యొక్క లెంత్ ఎంత అయితే ఉంటుందో యాజ్ it ఈస్గా ఈ డాట్ కోసం కూడా అంతే లెంత్ తీసుకోవాలి. ఇటువైపు ఒక పావించు అటువైపు ఒక పావించుకి మార్క్ చేసేసుకొని ఇట్లాగా మనం డాట్ అనేది మార్క్ చేసేసుకోవడమే అనమాట. సో ఏ సైజ్ వారైనా సరే ఇదే విధంగా డాట్స్ని మార్క్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మూడవ డాట్ని మార్క్ చేసుకోవడానికి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకోవాలి మనకి. చూసారు కదా, ఫోల్డ్ చేస్తే మనకి చక్కగా ఫోల్డింగ్ లైన్ అనేది పడిపోతుంది. దీని మీద మనం స్కేల్ తోటి ఇట్లా లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ డాట్ యొక్క లెంత్ వచ్చేసి మనం 4 కానీ 4.5 ఇంచెస్ కానీ తీసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. లేదా మీరు డైరెక్ట్గా ఆది బ్లౌజ్కి మూడవ డాట్ ఎంత అయితే లెంత్ ఉంటుందో అది కొలుచుకొనైనా సరే మార్క్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి కూడా సేమ్ అటొక పావించి ఇటొక పావించికి మార్క్ చేసుకొని ఈ విధంగా మనం డాట్స్ని అయితే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉండాలని ఈజీగా డాట్స్ని మార్క్ చేసుకోవాలి అనేది. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ మనం డాట్స్ని మార్క్ చేసుకున్న దగ్గర అంతా టక్స్లు పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకోవడం వల్ల రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఈ టక్స్ని బేస్ చేసుకొని మనం స్టిచ్ చేసేసుకోవచ్చు రెండవ ఫ్రంట్ పార్ట్ని కూడా. చూసారు కదా, ఇక్కడైతే నేను డాట్స్ ఎంత ఈజీగా మార్క్ చేసేసాను. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ కూడా కటింగ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో బ్యాక్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హుక్స్ పట్టి, గాజా పట్టి, షేప్ బెల్ట్ ఇవన్నీ అయితే మనం కట్ చేసుకోవాలి. మిగిలిన పీసెస్లో వచ్చేసి నేను ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. చూసారు కదా, మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా పెట్టుకోండి. మీకు షేప్ బెల్ట్ ఖర్చుతో కలిపి లెంత్ ఎంత అయితే ఉంటుందో దానికన్నా ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉంచుకోండి. కావాలంటే మనం బ్లౌజ్కి స్టిచ్ చేసిన తర్వాత అయినా సరే ఎక్స్ట్రాని కటింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ పీసెస్లో వచ్చేసి మనం బ్యాక్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి మిగిలిన పీసెస్లో మీరు ఒకవేళ క్రాస్ పీసెస్ కూడా కావాలి అంటే క్రాస్ పీసెస్ కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి ఏంటంటే నేను పైపింగ్ చేశాను. సో పైపింగ్ థ్రెడ్ అనేది మనం విడిగా తీసుకుంటాం కాబట్టి ఈ క్రాస్ పీసెస్ అనేవి మనం కట్ చేయట్లేదు అనమాట. ఓన్లీ నేను ఇక్కడ బ్యాక్ బెల్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. మనకి క్రాస్ పీసెస్ అనేవి అవసరం లేదు. మీరు కావాలంటే మెడపట్టి అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట బ్లౌజ్కి. అది ఆప్షనల్ అనమాట. పైపింగ్ చేసుకోవాలా మెడపట్టి వేసుకోవాలా అనేది పూర్తిగా ఆప్షనల్. మీకు ఏది నచ్చితే అదైతే మీరు ఫాలో అవ్వచ్చు. చూసారు కదా, బ్యాక్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది ఈ విధంగా. ఈ బ్యాక్ బెల్ట్కి విడ్త్ ఎంత తీసుకోవాలి అనేది మనం ఇట్లాగా పెట్టి చూసుకున్నామంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్కి మనం ఇట్లా పెట్టి చూసుకుంటే మనకి తెలిసిపోతుంది ఎంత తీసుకోవాలి అనేది విడ్త్. చూసారు కదా, బ్యాక్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మెయిన్ క్లాత్ తీసుకుంటున్నాను నేను. మెయిన్ క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్ని కూడా మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఈ విధంగా వేసుకున్న తర్వాత క్లాత్ అనేది దీని మీద ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి లైనింగ్ క్లాత్ ఉంది కదా, సో ఆ లైనింగ్ క్లాత్ తీసుకొచ్చి దీని మీద వేసేసుకొని మనం కటింగ్ చేసుకోవడమే అనమాట. చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకోవాలి మెయిన్ క్లాత్కి. అప్పుడు మనం బ్యాక్ పార్ట్ని దాని మీద వేసుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి లైనింగ్ క్లాత్ కన్నా కానీ ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలాగా మనం చుట్టూతా మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. మనకి లైనింగ్ క్లాత్ కన్నా కానీ ఖచ్చితంగా కొంచెం ఎక్స్ట్రా ఉండాలి. తర్వాత మనకి ఏదైనా సరిపోలేదనుకోండి ఇబ్బంది అవుతుందన్నమాట. చూడండి, బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలాగా వేసుకోవాలి మెయిన్ క్లాత్కి. ఆ ఫోల్డింగ్ అనేది అటువైపుకు ఉండాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి చుట్టూతా కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ కోసం అయితే మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. మిగిలిన పీసెస్లో వచ్చేసి నేను షేప్ బెల్ట్ కోసం అయితే కటింగ్ చేయబోతున్నాను. ఆల్రెడీ మనం లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లాగా ఈ షేప్ బెల్ట్ అనేది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు నేను చూపిస్తానండి పర్ఫెక్ట్గా ఎట్లాగా మార్కింగ్ చేసుకోవాలి అనేది. అంటే అది కూడా నేను ఆది బ్లౌజ్ తోటే మీకు పెట్టి చూపిస్తాను అనమాట, షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఎట్లాగా మనం మార్క్ చేసుకోవాలి అనేది. ఇప్పుడైతే నేను జస్ట్ పీసెస్ అయితే కటింగ్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ హ్యాండ్స్ని వచ్చేసి నేను కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసి కూడా పెట్టాను అనమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను అని చెప్పాను కదా. సో హ్యాండ్స్ వరకు మనకి పూర్తిగా కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ని మాత్రమే మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ చేసుకొని హ్యాండ్స్ని వాటికి అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ లైనింగ్ని కూడా నేను గమ్ తోటి అయితే స్టిక్ చేసేస్తున్నాను. మనకి మిషన్ మీద వర్క్ ఎక్కువ లేకుండా ఇప్పుడే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఇట్లాగా గమ్ అయితే యూజ్ చేసుకోవచ్చు స్టిక్ చేయడానికి. మనం నార్మల్గా అయితే మిషన్ మీద స్టిచ్ చేసుకుంటాం కదా, రెండు కలిపి జాయిన్ చేసుకుంటాం కదా, అట్లా ఏమీ లేకుండా గమ్ తోటి జాయిన్ చేసేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా పై వైపుకి వేసుకొని మనం గమ్ని ఈ విధంగా పెట్టేసుకోవడం అనమాట. డాట్స్ డాట్స్గా పెట్టేసుకొని మనం జాయింట్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువసేపు మిషన్ మీద లేకుండా, ఎక్కువసేపు మిషన్ తొక్కాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోతుంది. మనకి టైం కూడా బాగా సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కటింగ్ చేసుకునేటప్పుడే మనకి జాయింట్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఎవరికన్నా కాళ్ళు నొప్పులున్నా, నడుము నొప్పులున్నా అయినా కానీ మిషన్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి రిలాక్సింగ్గా ఉంటుంది అనమాట. ఇలాగ టైం సేవ్ చేసుకున్నారనుకోండి కొంచెం వర్క్ అనేది తగ్గుతుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే నేను ఇక్కడ స్టిక్ చేసేసాను. దీన్ని ఇట్లాగా ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, రెండు గాలి కారిపోయి స్టిక్ అయిపోతుంది అనమాట. లేదా ఐరన్ బాక్స్ని మనం లో హీట్లో పెట్టుకొని ఐరన్ అయినా సరే చేసేసుకున్నామంటే ఫాస్ట్గా స్టిక్ అవుతుంది. మీరు వెంటనే స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసేసుకోండి, మీకు వెంటనే స్టిక్ అయిపోతుంది. లేదా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి, అప్పుడైనా సరే మనకి స్టిక్ అవుతుంది అనమాట. ఐరన్ బాక్స్ లేనప్పుడైనా సరే మనం అట్లా వదిలేసామనుకోండి ఒక 5-10 మినిట్స్ అదే స్టిక్ అయిపోతుంది. తర్వాత మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇదే విధంగా అయితే నేను జాయిన్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇదే కాదండి, మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి వీడియోలో కూడా మీకు perfect cutting and stitching method అయితే ఉంటుంది. అది కూడా ఈజీ ప్రాసెస్లో అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా సింపుల్ ప్రాసెస్లో మనం ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి అనేది నా ఛానల్లో అయితే ప్రతి వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. మీకు ఈజీ వేలో అయితే నేను చేసి చెప్తున్నాను అనమాట. సో అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనం గమ్ తోటి జాయిన్ చేసినా కానీ చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి ఎట్లయితే మనం జాయిన్ చేసామో సేమ్ ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్ని కూడా మనం గమ్ తోటి జాయిన్ చేసేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి. ఇక్కడ చూడండి మనకి ఆరిపోయింది మొత్తం కూడా. నేను ఐరన్ ఏం చేయలేదన్నమాట, జస్ట్ సైడ్ నుంచి చేశాను. ఒక 5 మినిట్స్కి ఇట్లాగా ఆరిపోయింది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్తో సమానంగా మెయిన్ క్లాత్ని అయితే మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇది కటింగ్ చేసే లోపు మనకి ఫ్రంట్ పార్ట్స్ కూడా ఆరిపోతాయి అన్నమాట. హ్యాండ్స్ని జాయిన్ చేయడం కూడా నేను ఇట్లాగే గమ్తోనే జాయిన్ చేశానండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి నేనైతే గమ్ అనేది యూజ్ చేస్తున్నాను జాయిన్ చేయడానికి. ఒకవేళ మీరు ఎవరన్నా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను. మీరు కూడా ఈ విధంగా గమ్తో జాయిన్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనకి టైం సేవ్ అవుతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. చూసారు కదా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మనం 2 ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కటింగ్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవడానికి. చాలా అంటే చాలా మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి.
ఇక్కడ చూసారు కదా, back part, front part and అలానే షేప్ బెల్ట్ వచ్చేసి మనం స్టిచ్ చేసుకుందాము. మనకి బ్యాక్ బెల్ట్ అన్ని కూడా రెడీ అయిపోయాయి. ఆల్రెడీ హ్యాండ్స్ అనేవి నేను స్టిచ్ చేసి పెట్టేశాను అని చెప్పాను కదా. సో హ్యాండ్స్ అయితే ఇదనమాట. ఈ hands cutting and stitching video ఎవరైనా చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు hands cutting and stitching video అయితే ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో మనం తక్కువ క్లాత్తోనే ఈ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కంటిన్యూషన్ పార్ట్ 2 వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. అంటే స్టిచ్చింగ్ మొత్తం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, పైపింగ్ ఎట్లా చేసుకోవాలి, ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.